Hello everyone, welcome back to Learniverse. ఇవాళ మనం పైథాన్లో ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. అదే పైథాన్ లూప్స్. కోడింగ్ స్టార్ట్ చేసినప్పుడు బిగినర్స్కి వచ్చే బిగ్గెస్ట్ డౌట్ ఏంటంటే, ఒకటే కోడ్ని మళ్ళీ మళ్ళీ రన్ చేయడా చేయాలంటే ఏం చేయాలి అని. లైక్ ఇప్పుడు వన్ టు హండ్రెడ్ నెంబర్స్ని ప్రింట్ చేయాలి అంటే మనకి హండ్రెడ్ ప్రింట్ స్టేట్మెంట్స్ మాన్యువల్గా రాయాల్సి వస్తుంది. అండ్ అది ప్రాక్టికల్గా చాలా స్ట్రెన్యువస్ టాస్క్. సో ఇలాంటి రిపీటేటివ్ టాస్క్ని ఈజీ వేలో చేయాలి అంటే మనకి పైథాన్లో లూప్స్ అనే ఒక కాన్సెప్ట్ ఉంటుంది. So what exactly is a loop? Loop అనేది ఒక బ్లాక్ ఆఫ్ కోడ్ని రిపీటెడ్గా రన్ చేయడానికి రాసే ఒక ప్రోగ్రామ్ అనమాట. వీటిని కంట్రోల్ ఫ్లో స్ట్రక్చర్ అని కూడా అంటారు. అండ్ ఎందుకంటే ఇప్పుడు ఒక లూప్ యొక్క స్ట్రక్చర్ కనుక మనం చూస్తే, ఫస్ట్ మనం ఒక కండిషన్ ఇస్తాం. అండ్ ఆ లూప్ అనేది ఆ కండిషన్ ఫెయిల్ అయ్యేంత వరకు రన్ అవుతూనే ఉంటుంది. వన్స్ ఆ కండిషన్ ఫెయిల్ అయ్యాక ఆ లూప్ అనేది టర్మినేట్ అవుతుంది. సో లూప్స్ అనేవి ఎందుకు ఇంపార్టెంట్ అంటే, ఫర్ ఎగ్జాంపుల్ if ఒక వాల్యూ కనుక తీసుకుంటే ఆ వాల్యూ ఒక సర్టెన్ కండిషన్ని మీట్ అవుతుందా లేదా చెక్ చేయడానికి మనం if else statements రాస్తాం కదా. అది ఒక వాల్యూకి అయితే ఒక if else statement సరిపోతుంది. కానీ రియల్ వరల్డ్ సినారియోలో మనకి మిలియన్స్ ఆఫ్ డేటా వాల్యూస్ ఉంటాయి. అండ్ అప్పుడు ఈచ్ అండ్ ఎవ్రీ వాల్యూని చెక్ చేయడానికి మనం if else statements రాయలేము, అది అది హ్యూమన్లీ ఇంపాసిబుల్. సో ఆ సినారియోలో మనకి ఒక మెకానిజం కావాలి. ఆ మెకానిజం ఏం చేయాలంటే ఆటోమేటిక్గా ఈచ్ అండ్ ఎవ్రీ డేటా వాల్యూని ఒక కండిషన్ మీట్ అవుతుందో లేదా చెక్ చేసి, ఒకవేళ మీట్ అయితే ఒక సర్టెన్ కోడ్ని ఎగ్జిక్యూట్ చేసేలాగా ఒక మెకానిజం కావాలి. ఇలా ఆటోమేషన్ టాస్క్కి కానీ, రిపీటెడ్గా ఒకే కోడ్ని రన్ చేయడానికి కానీ మనకి లూప్స్ అనేవి యూజ్ అవుతాయి. లూప్స్లో మనకి టూ టైప్స్ ఉంటాయి, for loop, while loop. For loop ఎప్పుడు వాడతామంటే, ఇప్పుడు మనకి ఒక కోడ్ అనేది ఎన్ని టైమ్స్ రన్ అవ్వాలో తెలిసినప్పుడు మనం ఫర్ లూప్ రా వాడచ్చు. అంటే ఎన్నిసార్లు రిపీట్ అవ్వాలి అని మనకి ముందరే ఐడియా ఉన్నప్పుడు ఫర్ లూప్ వాడాలి. అదే మనకి ఈ లూప్ అనేది ఎన్నిసార్లు రన్ అవ్వాలి మన టార్గెట్ రీచ్ అవ్వడానికి అని ముందరే మనకి ఐడియా లేనప్పుడు we need to go for while loop అనమాట. సో ఫస్ట్ ఇవాళ మనం ఫర్ లూప్ చూద్దాం. ఫర్ లూప్ అంటే ఏంటంటే, for loop allows us to iterate over an iterable object such as list, tuple, dictionary, strings or ranges. మనకి పైథాన్ డేటా టైప్స్ చెప్పుకున్నప్పుడు మనం సీక్వెన్షియల్ డేటా టైప్స్ అని కొన్ని చెప్పుకున్నాం కదా, like list, tuple, dictionary, set, string, range ఇలాగా.
వాటిల్లో మనం ఏంటంటే మనం ఎన్ నెంబర్ ఆఫ్ డేటా వాల్యూస్ని స్టోర్ చేసుకోవచ్చు కదా. సో వీటిని ఇటరబుల్ ఆబ్జెక్ట్స్ అని కూడా అంటారు. ఎందుకంటే మనకి ఇండెక్సింగ్ ఉంటుంది కదా, ఈచ్ అండ్ ఎవ్రీ వాల్యూని మనం ఈచ్ అండ్ ఎవ్రీ వాల్యూని మనం యాక్సెస్ చేయొచ్చు. సో ఫర్ లూప్లో మనం ఫర్ లూప్ ఎందుకంటే ఎందుకు యూజ్ చేస్తామంటే ఇటరబుల్ ఆబ్జెక్ట్స్ మీద. So each and every value that is in that sequence, ఈ సీక్వెన్స్లో ఉన్న ఈచ్ అండ్ ఎవ్రీ వాల్యూకి ఒకసారి మనకి లూప్ రన్ అవ్వడానికి మనం ఫర్ లూప్ రాస్తామన్నమాట. సో ఫర్ లూప్ సింటాక్స్ ఎలా ఉంటుందంటే ఫర్ అనే కీవర్డ్తో స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ మనం ఒక వేరియబుల్ నేమ్ ఇస్తాం. ఇది ఒక టెంపరరీ వేరియబుల్ నేమ్ అనమాట. ఇది ఓన్లీ ఈ లూప్ వరకే వ్యాలిడ్ అవుతుంది. అండ్ ఒక సీక్వెన్స్ ఇస్తాం, లైక్ లిస్ట్ కానీ రేంజ్ కానీ అలాగా. సో ఈ వేరియబుల్లో ఉన్న డేటా ఈ సీక్వెన్స్లో ఉందా లేదా అని ఒక కండిషన్ రాస్తాం, అది మెంబర్షిప్ ఆపరేటర్ యూజ్ చేసి. ఒకవేళ ఉంటే ఈ లూప్లోకి ఎంటర్ అవుతుంది, ఒకవేళ లేకపోతే ఈ లూప్లోకి ఎంటర్ అవ్వకుండా నెక్స్ట్ క్యారీ ఆన్ అవుతుందన్నమాట. సో ఇది ఫర్ లూప్ యొక్క syntax and work flow. So మనం ఒక చిన్న ఎగ్జాంపుల్ చూద్దాం ఫర్ లూప్ది. ఇందాక మనం one to hundred numbers print చేయడానికి మనం ఆటోమేటిక్గా సింగిల్ ప్రింట్ స్టేట్మెంట్తో చేయొచ్చు అని చెప్పుకున్నాం కదా, అది ఎలాగో చూద్దాం. ఒక ఫర్ లూప్ రాస్తాం, I in range of, ఇప్పుడు మనకి వన్ టు హండ్రెడ్ నంబర్స్ కావాలి. So one to one nought one. Range ఫంక్షన్లో ఫస్ట్ పారామీటర్ ఇంక్లూడెడ్ కానీ సెకండ్ పారామీటర్ ఇంక్లూడెడ్ కాదు. సో మనకి హండ్రెడ్ వరకు కావాలంటే దాని నెక్స్ట్ వాల్యూని సెకండ్ పారామీటర్ లాగా ఇవ్వాలి. సో మనకి ప్రింట్ I. ఇప్పుడు దీని ఇది ఎలా వర్క్ అవుతుందంటే ఈ లూప్ ఫర్ లూప్ స్టార్ట్ అయినప్పుడు ఫస్ట్ I యొక్క వాల్యూ వన్ అవుతుంది. సో ఫస్ట్ వన్ అనేది ప్రింట్ అవుతుంది. నెక్స్ట్ ఇటరేషన్ స్టార్ట్ అయినప్పుడు I value two అవుతుంది. ఇలా మనకి ఒక్కొక్క వాల్యూకి ఒక్కొక్క ఒక్కసారి ఈ కోడ్ని రన్ అవ్వడాన్ని ఇటరేషన్ అంటారు. అంటే ఒక్కసారి లూప్ రన్ అవ్వడాన్ని ఒక ఇటరేషన్ కింద రిప్రజెంట్ చేస్తారు. ఇలా ఎన్ని ఇటరేషన్స్ జరుగుతుందంటే ఈ సీక్వెన్స్లో ఉన్న ఈ సీక్వెన్స్లో మనకి ఎన్ని వాల్యూస్ ఉంటే అన్ని ఇటరేషన్స్ జరుగుతాయన్నమాట. సో ఇది ఎగ్జిక్యూట్ చేస్తే చూసాక వన్ టు హండ్రెడ్ టైమ్స్ ఈ లూప్ అనేది ఆటోమేటిక్గా రన్ అయింది. ఇక్కడ హండ్రెడ్తో ఎందుకు ఎండ్ అయిందంటే ఇక్కడ మనం ఇచ్చిన see range of values one to hundred. So ఈ length of this range is hundred. So hundred times ఈ లూప్ రన్ అయిందనమాట.
ఇంకో విషయం ఏంటంటే మనకి ఇలా వర్టికల్‌గా ఒక్కొక్క అవుట్‌పుట్ కాకుండా మనకి ఒకటే లైన్‌లో సైడ్ బై సైడ్ మనకి అవుట్‌పుట్ రావాలి అంటే మనకి ఎండ్ కీవర్డ్ యూజ్ చేయొచ్చు. ఎండ్ కీవర్డ్‌లో మనం అంటే ఈచ్ అండ్ ఎవ్రీ అవుట్‌పుట్‌కి ఎండింగ్‌లో మనకి ఇప్పుడు స్పేస్ కానీ లేదా కామా కానీ రావాలి అన్నట్టు ప్రింట్ చేయడం అన్నమాట. ప్రింట్ చేయడానికి మనం ఎండ్ కీవర్డ్ యూజ్ చేస్తాం. సో ఫస్ట్ అవుట్‌పుట్‌కి వన్‌కి ఒక స్పేస్, నెక్స్ట్ అవుట్‌పుట్‌కి స్పేస్, ఇలాగ సైడ్ బై సైడ్ మనం ప్రింట్ చేయాలి అంటే మన అవుట్‌పుట్‌ని ఎండ్ కీవర్డ్ రాయాలి ప్రింట్లో. ఓకే, ఇది సింగిల్ For Loop యొక్క సింటాక్స్ అండ్ వర్క్ ఫ్లో అనమాట. సమ్‌టైమ్స్ మనకి ఒక్క ఫర్ లూప్‌తో మనకు కావాల్సిన టాస్క్ అవ్వనప్పుడు మనకి ఒక ఫర్ లూప్‌లోనే మల్టిపుల్ For Loops రాయాల్సి వస్తుంది. ఇలా ఒక ఫర్ లూప్‌లో ఇంకొక For Loop రాయడాన్ని నెస్టెడ్ మెకానిజం అంటారు. మనం క కండిషనల్ స్టేట్మెంట్స్‌లో కూడా నెస్టెడ్ if అని ఒక కాన్సెప్ట్ చూసాం కదా. అంటే ఒక కండిషన్ చూసినప్పుడు మనం ఇంకా ఒక కండిషన్ చూసాక ఇంకా మల్టిపుల్ కండిషన్స్ మనం చెక్ చేయాలన్నప్పుడు ఒకే ఇఫ్ స్టేట్మెంట్లో multiple if or if else or if elif or else ఇలా మల్టిపుల్ స్టేట్మెంట్స్ని మనం ఒకే ఇఫ్ స్టేట్మెంట్లో రాయడాన్ని nested if or nested if else statements అంటాం అని చెప్పాం కదా. సిమిలర్లీ లూప్స్లో కూడా నెస్టెడ్ మెకానిజం ఉంటుంది. అలాగే ఫర్ లూప్లో నెస్టెడ్ For Loop అంటే ఏంటంటే ఒక మెయిన్ ఫర్ లూప్లో ఇంకొక ఫర్ లూప్ని ప్లేస్ చేయడానికి ప్లేస్ చేయడాన్ని నెస్టెడ్ For Loop అంటాం. సో దాని సింటాక్స్ ఎలా ఉంటుందంటే ఫస్ట్ అవుటర్ For Loop ఉంటుంది, దానిలో outer variable and outer sequence ఉంటుంది, దానిలో ఇన్నర్ For Loop రాస్తాం. ఈ ఇన్నర్ ఫర్ లూప్లో ఇంకొక ఇన్నర్ టెంపరరీ వేరియబుల్ తీసుకుంటాం, ఇంకా ఇన్నర్ లూప్ రన్ అయ్యే సీక్వెన్స్ తీసుకుంటాం, దానిలో స్టేట్మెంట్స్ రాస్తాం. దీని వర్క్ ఫ్లో ఎలా ఉంటుందంటే ఫస్ట్ అవుటర్ For Loop యొక్క ఈచ్ అండ్ ఎవ్రీ ఇటరేషన్కి ఇన్నర్ ఫర్ లూప్ దాని అన్ని ఇటరేషన్స్ని కంప్లీట్ చేసుకుంటుందన్నమాట. Once inner for loop complete అయ్యాక అవుటర్ ఫర్ లూప్లో ఉన్న వేరియబుల్ నెక్స్ట్ వాల్యూకి అప్డేట్ అవుతుంది. ఇలా అవుటర్ వేరియబుల్లో ఉన్న ఈచ్ అండ్ ఎవ్రీ ఇటరేషన్కి ఇన్నర్ For Loop అనేది దాని ఇటరేషన్స్ అన్నీ కంప్లీట్ చేసుకుంటుంది. సో ఈ నెస్టెడ్ For Loop ఎక్కడెక్కడ ఎక్కడ వాడతామంటే like we have multi dimensional data structures ఉంటాయి కదా, like two D three D, వీటిల్లో ఇటరేషన్స్ చేయడానికి లేదా మ్యాట్రిసెస్ జనరేట్ చేయడానికి కానీ, లేదా కొన్ని patterns like pyramid pyramid patterns కానీ సర్టెన్ ప్యాటర్న్స్ని డిజైన్ చేసి ప్రింట్ చేయడానికి మనం నెస్టెడ్ For Loops వాడతాం.
నెస్టెడ్ ఫర్ లూప్లో మల్టిప్లికేషన్ టేబుల్స్ కూడా చేయొచ్చు. మల్టిప్లికేషన్స్ టేబుల్స్ ప్రింట్ ప్రింట్ చేయడానికి మనం ఒక నెస్టెడ్ For Loop రాద్దాం, ప్రోగ్రామ్ రాద్దాం. ఇప్పుడు నాకు ఇన్ రేంజ్ ఆఫ్ నాకు two table, three table, four table, five table, two to ten tables నాకు కావాలి. టూ టేబుల్ నుంచి టూ టేబుల్ నుంచి నాకు టెన్ టేబుల్ వరకు కావాలి కాబట్టి two to ten range of numbers తీసుకుంటాం. ఇది అవుటర్ లూప్. నాకు ఇక్కడ ఒక హెడ్డింగ్ కావాలి, లైక్ ఆ టేబుల్ని స్పెసిఫై చేయడానికి. సో ఇక్కడ I value two అయినప్పుడు టూ టేబుల్ అని, I value three అయినప్పుడు త్రీ టేబుల్ అని, అలాగా హెడ్డింగ్ వస్తుందన్నమాట. నాకు అబవ్ అండ్ బిలో ఒక లైన్ స్పేస్ కావాలి అండ్ ఒక అండర్లైన్. ఈ స్లాష్ ఇన్ అంటే న్యూ లైన్ అని ఇండికేషన్ అనమాట. సో ఓకే, ఇప్పుడు టూ టు టెన్ వాల్యూస్ వస్తాయి. దీనికి మనకి ఈచ్ వాల్ ఈచ్ నెంబర్కి టెన్ మల్టిపుల్స్ కావాలి కదా. Two one జా టూ, టూ టూ జా ఫోర్, అలాగా up to two ten జా ట్వంటీ అలాగా. అలా ప్రింట్ అవ్వడానికి మనం ఇన్నర్ For Loop తీసుకుందాం. ఇంకొక ఇన్నర్ డిఫరెంట్ టెంపరీ వేరియబుల్, ఇందులో ఇన్నర్ సీక్వెన్స్ మనకి టెన్ కావాలి, వన్ టు టెన్ వాల్యూస్ కావాలి. సో ఇక్కడ మనకి ఎలా ప్రింట్ అవ్వాలి data? First I value into J value equals to I times J, multiplication operation జరగాలి. సో ఇది ప్రో కంప్లీట్ ప్రోగ్రామ్. చూసారా, ఈ సింగిల్ ప్రింట్ స్టేట్మెంట్లో మనకి నెస్టెడ్ For Loop రాసి సింగిల్ ప్రింట్ స్టేట్మెంట్తో మనకి మనకు కావాల్సిన multiplication tables two to ten tables మనకి ప్రింట్ అవుతాయి చూడండి. సి ఫస్ట్ టూ టేబుల్ అంటే అప్పుడు I value first iteration జరిగినప్పుడు I value two, outer loop యొక్క ఫస్ట్ ఇటరేషన్ స్టార్ట్ అవుతుంది. అప్పుడు జే వాల్యూ వన్ ఒక ఇటరేషన్, టూ ఒక ఇటరేషన్, వన్ అయినప్పుడు టూ టైమ్స్ వన్ టూ అని ఒక ఇటరేషన్ జరిగింది. నెక్స్ట్ జే వాల్యూ అప్డేట్ అవుతుంది టూకి, తర్వాత త్రీకి and so on. J value ten వరకు వచ్చిన తర్వాత ఆహ్, ఇన్నర్ For Loop complete అవుతుంది. Next I ఆహ్, ఔటర్ For Loop యొక్క వేరియబుల్ నెక్స్ట్ వాల్యూకి అప్డేట్ అవుతుందన్నమాట. That is I equal I becomes three అనమాట. ఇప్పుడు ఐ ఆహ్, ఐ యొక్క సెకండ్ ఇటరేషన్‌కి మళ్ళీ ఫ ఇన్నర్ For Loop అనేది దాని కంప్లీట్ ఇటరేషన్స్ ఎగ్జిక్యూట్ అవుతాయి. నెక్స్ట్ అలా స ఆహ్, సిమిలర్‌లీ I value next నంబర్‌కి అప్డేట్ అవుతుంది. ఇలా ఈ లూప్ అనేది ఎంత ఎన్నిసార్లు వ రన్ అవుతుందంటే ఈ ఫ ఔటర్ For Loop యొక్క సీక్వెన్స్ ఎండ్ అయ్యేంత వరకు రన్ అవుతుంది. అండ్ ఔటర్ For Loop యొక్క ఈచ్ అండ్ ఎవ్రీ ఇటరేషన్‌కి for loop inner for loop అనేది కంప్లీట్ అవ్వాలి. సో, ఇది ఇలా ఆహ్, ఇన్ ఆహ్, నెస్టెడ్ For Loop use చేసి మనం మ్యాథమెటికల్ టేబుల్స్, ఆహ్, మల్టిప్లికేషన్ టేబుల్స్‌ని మనం ఇలా ప్రింట్ చేయొచ్చు. సిమిలర్‌గా మనం ప్యాటర్న్స్ కూడా ప్రింట్ చేయొచ్చు. మల్టీ డైమెన్షనల్ డేటా స్ట్రక్చర్స్‌ని కూడా ఇటరేట్ చేసుకోవచ్చు మనం. సో, ఇవాళ మనం For Loop లూప్స్ అంటే ఏంటి? లూప్స్ ఎందుకు వాడాలి? అండ్ For Loop అంటే ఏంటి? ఆహ్, నెస్టెడ్ For Loop అంటే ఏంటి? ఏది ఎప్పుడు వాడాలి? అండ్ For Loop ఎప్పుడు వాడాలి? వైల్ లూప్ ఎప్పుడు వాడాలో చూసాం కదా! నెక్స్ట్ వీడియోలో ఏదో For Loop మీద సర్టెన్ ఇంపార్టెంట్ ఆహ్, ప్రాబ్లమ్స్ సాల్వ్ చేద్దాం. ఆర్ ఎల్స్ మనం వైల్ లూప్ అంటే ఏంటో కంప్లీట్‌గా చూద్దాం. సో, ఇవాల్టి వీడియో గనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్‌కి షేర్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని ఆహ్, ఇన్ఫర్మేటివ్ అండ్ లెర్నింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ Learniverseని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for ఆహ్, listening to me and happy coding.